Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద పింక్ కలర్ అండి, డార్క్ పింక్, రాణి పింక్ అంటారు కదా, ఆ పింక్ కలర్ థ్రెడ్తో వర్క్ అండి. శారీ వచ్చేసరికి పింక్ కలర్ అండి. సో అందుకని ఆ పింక్ కలర్తో మనం వర్క్ చేసాము. చక్కగా కుందన్స్, పూస, థ్రెడ్ మూడు ఉపయోగించి చేసామండి. దీంట్లో కూడా ఎక్కువ మెటీరియల్ ఏం లేదండి, కుందన్ ఉంది. కుందను కొంచెం ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది మాకు కుందన్తో వర్క్ వేయండి, కుందన్స్ బాగా మెరుస్తూ ఉంటాయి అంటుంటారు. సో అలాంటి వాళ్ళు సింపుల్గా కావాలి, కుందన్స్ థ్రెడ్ రెండు యూజ్ చేయాలనుకునే వాళ్ళు ఇలాంటి బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చు అండి. చూడటానికి కూడా థ్రెడ్ లోడింగ్ వేయించుకుంటే పూస స్టోన్ లైన్ అయితే పోతుందేమో అని భయం ఉంటుంది, కానీ థ్రెడ్ లోడింగ్కి ఏమి అవ్వదండి. అది ఇంకా అలా లైఫ్ లాంగ్ ఉండిపోయిద్ది. మనకే విసుగు పుట్టి బ్లౌజ్ తీసేంత వరకు కూడా థ్రెడ్ లోడింగ్, థ్రెడ్ వర్క్ కానీ ఏమీ అవ్వదు, చాలా చక్కగా ఉంటుందండి. ఇది హ్యాండ్స్ అంటే హ్యాండ్కి వచ్చి ఇలా బార్డర్ ఇచ్చాము. మధ్య మధ్యలో మిడిల్లో చిన్న చిన్న బుటీస్ ఇచ్చాము. గ్రీన్ మీద పింక్ పడేసరికి చూడటానికి కలర్ కాంబినేషన్ చాలా బాగా కనపడుతుంది కదండి. ఇలాంటి సింపుల్ వర్కులు కానీ హెవీ వర్కులు కానీ ఏ వర్కులు కావాలన్నా మన పద్మ బొటిక్లో చేసిస్తామండి. Thank you for watching. Please subscribe.